హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో మనము ఎన్నో పోషకాలున్న జొన్న రొట్టెను చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు జొన్న పిండి, కొద్దిగా శనగపిండి, కొద్దిగా గోధుమ పిండి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత క్యారెట్ తురుము, తర్వాత పాలకూర తురుము, తర్వాత కీరా దోసకాయల తురుము అనేది వేసేసుకోవాలి. ఆ తర్వాత కారం తగ్గట్టు పచ్చిమిర్చి, తర్వాత నువ్వులు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం ఉండదండి. కీరా దోసకాయల్లోనే కొద్దిగా నీరు ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. బాగా ఒక పిండి ముద్దలాగా తయారు చేసేసుకుంటాము. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని ఆ ప్లేట్ అనేది బోర్లు చేసుకుంటాము. దానిపైన కాటన్ క్లాత్ అనేది తడి బట్ట వేసేసుకొని తర్వాత చేతికి కొద్దిగా నూనె పట్టించేసుకొని కొద్దిగా పిండి ముద్దను తీసేసుకొని రొట్టెలాగా తయారు చేసేసుకుంటాము. చూసారా, ఆ విధంగా ప్లేట్ అనేది తిప్పుకుంటూ రొట్టె అనేది చేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టేసి నూనె పట్టించేసి పెనానికి క్లాత్తో సహా రొట్టెను అనేది పెనం పైన వేసేసుకోవాలి. రెండు వైపులా నూనె పట్టించేసి కాల్చుకున్నామంటే ఎన్నో పోషకాలున్న జొన్న రొట్టె అనేది తయారైపోతుంది. మీకు నచ్చిందండి ఈ వీడియో? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Thank you.